హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఘనంగా పూర్వ విద్యార్థుల 20 సంవత్సరాల అపూర్వ కలయిక. వారంతా ఒకే చోట కలిసి చదువుకొని కలిసి పెరిగారు. 20 సంవత్సరాల తర్వాత ఒకే చోట చేరి ఒకరినొకరు యోగక్షేమాలు తెలుసుకుని చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకొని ఆనందంతో పులకరించిపోయారు. ఈ వేడుకకు వేదికగా నిలిచింది మండల కేంద్రమైన గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2003-2004 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు 20 సంవత్సరాల తర్వాత గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2003-2004 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకొని వారి వారి కుటుంబాల పరిస్థితులు, ఆర్థిక ఆరోగ్యంగా విషయాలను గురించి చర్చించుకొని పూర్వ జ్ఞాపకాలతో ఆనందాన్ని పులకరించుకున్నారు. ఈ స్నేహబంధాలను ఇలాగే కొనసాగించుకుంటామంటూ ఒకరినొకరు పరస్పరం సహకరించుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా అండగా ఉండి సహకరించుకొని స్నేహబంధాన్ని కొనసాగించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల 2003-2004 ప్రధాన ఉపాధ్యాయుడు వెంకట్రాముడు, విష్ణువర్ధన్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కృష్ణయ్య, విజయ్ కుమారి, జ్యోతి, బేగం, రాఘవరెడ్డి, అన్వర్, హుసేన్ పీరా, మెహబూబ్ పాషా, నారాయణ, అబ్దుల్ ఖాదర్, హనీఫ్, హాజీ మలంగ్, శివశంకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10వ తరగతి పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక పేరుతో మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా ఆనందంగా ఉందని, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులను, అత్తమామలను సమానంగా చూసుకోవాలని పూర్వ విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మిమిక్రీ ఓంకార్, సినిమా హీరోలు, రాజకీయ నాయకుల వారు ఉపాధ్యాయుల గొంతులతో ధన్యునుకరుణ ఆర్కెస్ట్రా పాటలతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో 2003, 2004 పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తేదని దిగులే పడని జన్మే నాదిరా. మనసే ఇచ్చి చెయ్యందించి తోడే నీడే మిత్రుడు వెలిసే ఆతని కంటే చుట్టాలెవరు నాకే లేరంట. హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
వర్షం వచ్చినా సరే 7 గంటలకల్లా వచ్చేటోడిని. ఆ వర్షం అంటే ఒక నాకు బ్యాడ్ ఇన్సిడెంట్ ఒకటి గుర్తొస్తుంది. 2006లో ట్రెజరీ శాలరీస్గా పోయి చూసుకోబ్బా అంటే రోజు తిరిగేటోడిని ట్రెజరీకి. పొద్దున్నే నేను 6:30కు బస్సు ఎక్కుతాను. బస్సులో వచ్చేటోళ్ళు 2 బస్సులు రాళ్ళదొడ్డి దగ్గర యాక్సిడెంట్ అయ్యి మన ఇద్దరు అమ్మాయిలు కూడా చనిపోవడం జరిగింది. ఒక డ్రైవర్ కూడా ఇన్సిడెంట్ జరిగిపోయింది. షకీల చాలా అక్కడైతే నేను ఆ పరిస్థితిలో ఆ బస్సులో నేను ఉండేటోడిని. చాలా మంచి ఇంటెలిజెంట్. నాకు ప్రాణదానం చేసి అమ్మాయి చనిపోయిందేమో అనిపించింది నాకు అసలు. నిజంగా నేను ఆ బస్సులో ఉండింటే నాకు కూడా ఏదో ఒకటి అయ్యేది, పెద్ద యాక్సిడెంట్, చాలా ఇన్సిడెంట్, బ్యాడ్ ఇన్సిడెంట్. తర్వాత ఎంఎస్ నగర్లో కూడా ఒక సందర్భం.